Hi friends, అస్సలాము అలైకుం, welcome back to SK Rameeza vlog. నేను మీ రంజాని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా కొంచెం కొంచెం గ్యాప్ అయితే వస్తుంది కదా వీడియోస్కి. ఈరోజైతే డైలీ మీకైతే షేర్ చేస్తూ ఉంటానండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మా పెద్దన్నయ్య వాళ్ళ బాబుకి మా మేనత్త లుంగీలు అయితే పెడుతుంది. అంటే ఈ బాబు వాళ్ళ అమ్మమ్మ అన్నమాట. ఇంకా ఇక్కడైతే మా నాలుగు ఇల్లుల్ని పిన్నావాళ్ళని, పెద్దమ్మోళ్ళు, వదినోళ్ళు అయితే పిలుచుకొని ఇలా సింపుల్గా అయితే చేస్తున్నారు. మాలో లుంగీలు ఫంక్షన్ అయితే ఇలాగైతే చేస్తారండి. పెద్దగైనా చిన్నగైనా ఫస్ట్ అయితే లుంగీ టవల్ అయితే పెట్టేసి ఆకు వక్క గంధం పెట్టేసి ఇలాగైతే ఇస్తారు. ఆ తర్వాత తెచ్చిన బట్టలు కూడా పెట్టేసి ఇలాగ సింపుల్గా అయితే చేస్తూ ఉంటారు.
भाभी
మా వదిన వాళ్ళు కుక్కల్ని తెచ్చి అందరినీ భయపెడుతున్నారండి. చూడండి పై పైకి ఎలా వస్తున్నాయో. ఇంకా ఇక్కడైతే అష్టాచమ్మ అయితే ఆడుతున్నామండి. ఇంకా విలేజ్లో కంపల్సరీగా రెస్ట్ దొరికిందంటే సమ్మర్లో ఎక్కువగా ఆడేది ఏంటంటే అష్టాచమ్మ, గిల్లాలండి. ఇంకా ఇక్కడైతే అష్టాచమ్మ. నా మ్యారేజ్ అయిన కాడ నుంచి ఫస్ట్ టైం అండి మా ఊర్లో తిరునాళ్ళకి రావడం. నేను చాలా రోజుల తర్వాత వచ్చాను. చూసేయండి ఎలా చేస్తారేంటి అనేది. మిమిక్రీ అని, డ్యాన్స్లని, మ్యాజిక్ చాలా బాగా అయితే చేశారండి. చూసేయండి తప్పకుండా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నాకు చాలా ఉత్సాహం ఉంది. మీ అందరం చూస్తుంటే చిన్నప్పుడు గుర్తొస్తుంది. ఏంటి ఎలాగమ్మా అమ్మ పుట్టింది.
ఎవరు రావాడు? అరే ఆమె ఎవరు రావాడు? ప్రీతికి రాముకుంటుంది. అరే మైదా పే ఏమన్నా సెన్స్ ఉందా లేదా? బస్ మీ అందరికీ నచ్చితే ఒకసారి క్లాస్ కొట్టవచ్చు కదా.
ఇలా ఉండేది.
క్లాప్ ప్లీజ్. గుర్తుపెట్టుకోండి, నాది పిడిగిరాలు కాదు, కోటనలుగురి. ఎన్నో టీవీ షోలు చేసి ఇక్కడికి వచ్చేసాను. మీకు నచ్చిందా లేదా మిమిక్రీ చెప్పాలి.
Yeah, once again. Come on. Yeah. Wow, super. Come on. Yeah. Yeah, గట్టిగా క్లాప్స్ కొట్టండి.
అరే హాత్ మిలా క్లాప్స్ కట్టి
Yeah, come on. Yeah. Come on. Go. Wow, super. Yeah. Come on. Yeah. Adi. Wow, super. Yeah, come on, గట్టిగా క్లాప్స్ కొట్టండి. Wow, super. Yeah. Yeah. Adi.
దొబ్బా.
Yeah, super. Come on. Adi. Yeah. Wow, super. Come on.
Anitha हमें है किसे खावा।
Yeah. 3, 2, 1, go. Wow, super. Yes.
One, two, three, four. Wow, super. Yeah, come on. SK Wali, Wali, Wali. Vizag. Yeah, super.
कहाँ से आते रे? कहाँ से आते कभी बॉक्स?
Come on. Adi, Adi. Yeah, yeah. Wow, super. Come on. Yeah, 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 yeah. Adi, Adi. Wow, super. Wow, super. Come on. Yeah, 1 second sound, కొంచెం సౌండ్ తగ్గించు. యా. యా నాన్న భయపడకు, ఏం కాదు, చిన్న స్నేక్సే, ఏముండదు. రాగానే ఇదిగో కనబడుతుంది కదా, వాళ్ళ మీద ఇసిరేసి, ఏముండదు ఆడ. ఇక్కడ ఎదురు ఉన్నారు కదా, వాళ్ళ మీద ఇసిరేసి. యా, ఇదిగో ఈ లైన్ నుంచి ఈ లైన్ దగ్గర ఉన్నారు, నీ ఇష్టం ఎవరి మీద అయినా ఇసిరేసి స్నేక్. Wow, super. Yeah, music పెట్టేసాను.
कैसा है रे? क्या सुधीर का फोन कर पूछना रे। सुधीर बड़ा करता उन्हें चिलकला बट्टा बड़ा करता।
Yeah, sound.
యా కమాన్ వేసిండి అన్న. యా వన్ సెకండ్ అప్పుడే దెబ్బలను. యా పర్లేదు, ఈసారి ఇంటికి వెళ్ళి చేసుకోవచ్చు ఇంకా ప్రోగ్రామ్. యా 3 2 1 క్యాచ్ పట్టు, ఓకేనా? చేపట్టు చేపట్టు, అలాగే పట్టు, నాకేం సంబంధం. వాయమ్మో వచ్చింది వచ్చింది, వాయమ్మో వచ్చింది. యా వేసి వేసి పర్లేదు వేసి, కమాన్. వా సూపర్, కమాన్, గట్టిగా క్లాప్స్ కట్టాలి. Yeah 1 second. Yeah అదే ఒక బర్డ్స్.
మా రాంబాబుని ఇంకో చిన్న రాంబాబుని తెచ్చారు. చిట్టిబాబు, చిట్టిబాబు రాంబాబు ఇద్దరు ఫ్రెండ్స్ అన్నమాట. వాళ్ళిద్దరు కొట్టుకుంటారు ఇప్పుడు.
హలో, ఇందాక మిమిక్రీ బాగుంది సార్. ఓయాని వేసుకోవాలి, క్లాప్స్ అని కొట్టుకోవాలి కదా. చిట్టిబాబు మరి వెళ్తూ ఏమైనా మాట్లాడదామా? హలో, ఓకే. మరి ఇక్కడ మనకి ఇక్కడ ఎవరైనా మరి మామయ్యని వాళ్ళు ఎవరైనా పిలుద్దాం, చూద్దాం ఒకసారి. మామయ్య గారు నమస్కారం సార్. మరి ఇక్కడ అమ్మాయిని ఎవరినైనా పిలుద్దామా? పిలుద్దాం సార్. ఎవరు ఎక్కడున్నారు? మా ఎదురుగానే. ఎవరు? అనిష్క. అనిష్క ఇక్కడ ఉన్నారా? ఉన్నారు స్వామి. సరే, ఇక్కడ ముందుకు రావాలి ఎవరైనా ఒక పాప ప్లీజ్. ఎవరైనా చిన్నపిల్లలు ఏదో ఏమైనా చిన్న పాట పాడదామా? ఏమైనా పాడదాం స్వామి. పచ్చ బొట్టేసిన పిల్లగారాలకి పంచుకుంటానులే, నీలో చూస్తానులే. అయ్యో ఏమైంది? క్లాస్ కొట్టాలి సార్. క్లాసా? ఇంకో పాట ఏమైనా పాడదాం. ఆ కన్నులు మూసి కలలే కంటూ ప్రేమికులు వస్తుంటే వస్తుంటే అయ్యో పాపం అనుకో. ఓకే, ఇక్కడ ఒక అమ్మాయి లాయర్ అందరికీ చూపేస్తామంట. సరే, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు చెప్పు ఒకసారి. పిడిగిరాల.
ఇంకా ముందు వచ్చే వీడియో ఇంకా బాగుంటుందండి, దాంట్లో కోలాటం ఉంటుంది. అదే కాకుండా ఇంకా మాకు చదువు చెప్పిన సార్ అండి, చదువుకున్నప్పుడు కలిసాము, మళ్ళీ ఇప్పుడేనండి వాళ్ళకి కలవడం. వాళ్ళు గుర్తుపట్టి ఎలా ఉన్నారు ఏంటి అనేది మేము పలకరించాము, వాళ్ళు పలకరించారు. వీడియోస్ కూడా తీసుకున్నా, ఆ వీడియోస్ కూడా మీతో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.